Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అలాగే సింపుల్గా గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్తో ఈ మెజర్మెంట్స్తో ట్రై చేయండి. ముందుగా గోంగూర తీసుకోవాలి. ఇవి కేజీస్లా చెప్తున్నాను కాబట్టి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు గోంగూర తీసుకొని ఎర్ర గోంగూరనే తీసుకోవాలి, అలాగైతేనే చట్నీలో బాగుంటుంది. ఆ తర్వాత నీట్గా వాష్ చేసి పక్కకు పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. కొంచెం దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక త్రీ స్పూన్స్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు జీరా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా కలిపేసి పక్కకు పెట్టేయాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత గోంగూర మొత్తం యాడ్ చేసుకోవాలి. అలాగే గోంగూరలో తడి అనేది అస్సలు ఉండకూడదు, మొత్తం ఆరిపోవాలి. అలాగైతేనే పచ్చడి పాడవ్వకుండా ఉంటుంది. అలాగే ఒక వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మొత్తం నీట్గా వాష్ చేసుకొని మొత్తం తడారిన తర్వాతనే ఇలా ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. కొంచెం దగ్గరకు వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. దీనికోసం ఎర్ర గోంగూరనే ప్రిఫర్ చేయాలి. ఇలా మొత్తం కలుపుకొని ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత పూర్తిగా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇది మిక్సీ పట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇలా మొత్తం మెత్తగా అయిన తర్వాత నూనె పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. గ్రైండ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా నూనె తేలిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేయాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత చింతపండు కొంచెం కుక్ అయితే చాలు, కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత పక్కకు పెట్టేసి స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పల్లి నూనె యాడ్ చేసుకోవాలి. పల్లి నూనె యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే చట్నీ కూడా పాడవ్వకుండా ఉంటుంది. కొంచెం హీట్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ వరకు ఆవాలు, ఒక వన్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చి యాడ్ చేసుకొని కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. అది చల్లారే అంతలోపు మిక్సీ జార్ తీసుకొని ఇందాక వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, అవి మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు దొడ్డుప్పు కూడా యాడ్ చేసుకొని ముందుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఇదంతా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక చింతపండు కూడా కుక్ చేసుకున్నాం కదా, అది కూడా చల్లారిన తర్వాత చింతపండు కూడా మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఆ తర్వాత ఇందాక పోపు వేసుకోవడం కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇందాక ఉడకపెట్టిన గోంగూర మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా గోంగూర కూడా మొత్తం యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంది కూడా మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా గోంగూర పచ్చడి రెడీ. ఈ మెజర్మెంట్స్తో ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే ఇది వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో చే స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు పాడవ్వకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ మెజర్మెంట్స్తో, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.